వచ్చేసిందండోయ్, వచ్చేసింది.
సెలబ్రిటీ అంటే నా వీడియోలు ఉన్నాయా ఏమైనా ఉన్నాయా?
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. వచ్చేసిందండోయ్, వచ్చేసింది మనకి americandollars tulasifoods నుంచి Parcel అయితే వచ్చేసింది. సో ఇది మంచి ఫుడ్ ప్రోడక్ట్ అన్నమాట. అందరికీ హెల్త్కి బాగా మంచిది, ఆరోగ్యకరమైన ఫుడ్ అన్నమాట. సో పక్కన ఎవరు అనుకుంటున్నారా, నేనైతే స్పెషల్గా ఇన్వైట్ చేశానన్నమాట. americandollars వచ్చేసి మెమోజీ యూజ్ చేసి చేస్తారు కదా, సో నేను కూడా ఒక సెలబ్రిటీని అయితే ఇన్వైట్ చేశానన్నమాట. ఇలాగా
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మెమోజీ థీమ్ తోటి. americandollars అంటేనే మెమోజీస్కి ఫేమస్ కదా యూట్యూబ్ ఛానల్. సో నేను కూడా జస్ట్ ఒకసారి ఇలా ట్రై చేశాను అనమాట. వీడియో ఎలా ఉందనేది చెప్పండి నాకు. ముఖ్యంగా లేడీస్కి అయితే బాగా ఉపయోగం అనమాట. సో అవి ఏంటి అనేది, ఆ ఫుడ్ ఐటమ్ ఏంటి అనేది మీకు నేనైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, tulasifoods నుంచి అనమాట. కొత్తగా americandollars యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తులసి ఫుడ్స్ని లాంచ్ చేశారు. అక్కడ మనకి ప్రస్తుతానికి ఓన్లీ టూ ఫుడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను మీకైతే చూపించేస్తాను. ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి అండ్ బయోడిగ్రేడబుల్ అనమాట. సో ఫస్ట్ చూడండి,
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అందరూ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రెండు ఆరోగ్యకరమైన మునగాకు కారపొడి, కాకరకాయ కారపొడి అయితే తెప్పించాను.
అసలు ప్యాక్ ఓపెన్ చేయంగానే మంచి ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట, మంచి స్మెల్. సో ఫస్ట్ మనం ఓపెన్ చేసేసి ఈ బౌల్స్లో అయితే నింపేద్దాం మనం. సో చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది అనమాట. అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ప్యాకింగ్ ఓపెన్ చేశాక ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది.
మునగాకు కారపొడి అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. అసలు వెంటనే తినాలి అనిపించేంత సువాసన అయితే వస్తుందన్నమాట. అంత ఫ్రెష్గా కూడా ఉంది. ఇప్పుడు కాకరకాయ కారపొడి అయితే ఓపెన్ చేస్తున్నా. త్వరలో మీరు మరిన్ని ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలని కోరుకుంటున్నా.
రెండు కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. సో టేస్ట్ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. వేడివేడి అన్నంలో ఈ పొళ్ళు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అమోఘం అని చెప్పచ్చు.
పక్కన గెస్ట్ కూడా ఆత్రంగా ఉన్నారనమాట టేస్ట్ చేయాలని చెప్పి.
సో రైస్ అయితే రెడీగా ఉంది, వేడివేడి రైస్. సో ఫస్ట్ ఏం వేసుకుందాం, మునగాక కాకరకాయ. సో సెలబ్రిటీ అంటే వీడియోలే ఉండక్కర్లేదు, నా ఫ్యామిలీలో సెలబ్రిటీవి.
సో ఫస్ట్ అందరు షెడ్డికి వెళ్ళిపోయి నేను వెళ్ళదలుచుకోలేదు చెప్పి
ఇక్కడ మహేష్ బాబు మేము పడిద్ది ఇప్పుడు అవి
అవునా?
వేస్తాను, నేను వేస్తాను.
అలా కాదు, అలా ఇదిగో ఇలాంటి మాటలు వినే అందరు షెడ్డుకి వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళిపోదలుచుకోలేదు.
సో ఫస్ట్ అయితే మునగాకు పొడి ట్రై చేద్దాం మనం. సో నెయ్యి కలపకుండా ఒక ముద్ద అయితే కలుపుకుని చూద్దాము. చాలా బాగుందండి. నోట్లో పెట్టుకోగానే టేస్ట్ బడ్స్ ఎన్హాన్స్ అవుతున్నాయి అనమాట. ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. ఆసమ్. నిజంగా ప్రిపేర్ చేసిన వాళ్ళ మదర్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్తాను నేను. అంత ప్యూర్గా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది మునగాకు పొడి.
కారం కూడా లేదు, స్పైస్ కూడా ఎక్కువ లేదు, బాగుంది.
కూడా ఎక్కువ లేదు, అవును, సటిల్గా ఉంది, తినచ్చు. ఈవెన్ చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. చిన్నపిల్లలకైతే కొంచెం నెయ్యి యాడ్ చేస్తే చాలు, గీ అనేది తినేస్తారు. అండ్ ఇది మనం కూరలు ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా చక్కగా ఇలా పొళ్ళుతో తినేయచ్చు. అండ్ ఎస్పెషల్లీ మునగాకు పొడి లేడీస్కి అయితే చాలా మంచిదన్నమాట. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఏ వాళ్ళకి ఎవరికైనా సరే మంచిది.
ఈ మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అమైనో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి.
సో ఇంకొక ముద్ద ఆగట్లేదు నాకు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
దీనిలో పదిహేడు రెట్లు అదనంగా కాల్షియం అయితే ఉంటుంది. దీనివల్ల ఎముకలు దృఢత్వం బాగా పెరుగుతుంది.
ఎలా ఉంది? బాగుందా? ఓకే. సో నెక్స్ట్ కాకరకాయ ట్రై చేద్దామా?
పెరుగులో కన్నా ఎనిమిది రెట్లు అధికంగా ఈ మునగాకులో ప్రోటీన్లు ఉంటాయన్నమాట. పదిహేను రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది.
ఒక ముద్ద నెయ్యి కలుపుకుని కూడా ట్రై చేద్దామండి ఈ మునగాకు పొడిలో కాకరకాయ తినే ముందు.
థైరాయిడ్ ఉన్న వాళ్లకు, గర్భిణీలకు, బాలింతలకు, పాలిచ్చే తల్లులకు ఈ మునగాకు కారపొడి చాలా మంచిది. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు ఈ మునగాకు చాలా మంచిది. మునగాకు రసం ఇలా తినలేని వాళ్ళు ఇలా మునగాకు కారపొడి చేసుకుని తింటే చాలా చక్కగా ఒక ముద్ద ఎక్కువే అన్నం తినేయచ్చు అనమాట మనం.
కమ్మగా ఉందండి గీ కలుపుకుని తింటుంటే. సో చాలా మంచి పని చేశారు americandollars వాళ్ళు ఈ పొడులు లాంచ్ చేసి. ఎస్పెషల్లీ వాళ్ళ చెల్లికి ఇంట్రెస్ట్గా ఉందంట బాగా, ఏదో ఒక బిజినెస్ పెట్టాలి అని ఎప్పటి నుంచో అనుకుని ఇప్పటికైతే ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే లాంచ్ చేశారనమాట. Thank you Tulasi. And ఇప్పుడైతే కాకరకాయ పొడి ట్రై చేద్దాం మనం. ఈ కాకరకాయ పొడి కూడా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అండ్ షుగర్ లేని వాళ్ళకు కూడా రాకుండా చేస్తుంది అనమాట.
ముందు గెస్ట్కి వెళ్తా.
అండ్ ఇక్కడ చూడండి, ముందు గెస్ట్కి వేయాలి కరెక్టే, కానీ టేస్ట్కి ఆగలేక నేను ఫస్ట్ టేస్ట్ చేసేద్దామని చెప్పి నేనే వేసేసుకున్నాను.
ఇది నిజంగా స్క్రిప్ట్ కాదు ఈ మాట.
సో ఇక్కడ కాకరకాయ కూడా పీసెస్ పీసెస్గా ఉన్నాయి చూసారా. వాళ్ళు ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా ఇలా తెచ్చి చక్కగా తయారు చేస్తున్నారనమాట. ముందైతే ఒక కాకరకాయ ముక్క అయితే తినేస్తాను నేను. క్రంచీ క్రంచీగా కరకరలాడుతుందండి, బాగుంది.
చేదు లేదు.
ఎస్, ముఖ్యంగా చేదు లేదు. సో ఇప్పుడు రైస్లో కలిపాం కదా, ఎలా ఉందో చూసేద్దాం.
americandollars గురించి చెప్పాలంటే నేను ఫిఫ్టీ కే నుంచి ఫాలో అవుతున్నాను. యూఎస్ఏలో ఉన్న మంచి మంచి అన్ని ప్లేసెస్ అన్ని చూపించారు మనకి. సో ఎప్పుడూ ఒకసారి కూడా ఛానల్లో కామెంట్ చేయలేదు, కాకపోతే ఫిఫ్టీ కే ఫాలో అవుతున్నాను నేను. చాలా కంటెంట్ చాలా బాగా నచ్చింది నాకు. చాలా యూనిక్గా ఉంటుంది ఆ ఫేస్ పెట్టి చేయాలంటే.
ఇంట్లో అందరం కూడా చూస్తూ ఉంటాము. మేమైతే ఫేస్ రివీల్ కోసం ఎదురు చూస్తున్నాము americandollars.
americandollars వీళ్ళకి అది అవ్వదమ్మా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అదవదా చూద్దాం. తులసి మీ అక్కకి చెప్పు ఫేస్ రివీల్ చేయమని. ఎప్పుడు చేస్తారా అని వెయిటింగ్ అనమాట. నేనే కాదు లక్షలాది మంది వెయిటింగ్. సో మా ఇంట్లో అందరం కూడా ఆ బ్లాగ్స్ అన్నీ చూస్తాం అనమాట. చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశారు. ఇప్పుడైతే ఇది కూడా బాగుంది, చేదైతే లేదనమాట, చక్కగా అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఆర్డర్ చేసిన విత్ ఇన్ వన్ వీక్లో మనకి డెలివరీ అయితే అయిపోయింది. ఆర్డర్స్ ఎక్కువగా బల్క్గా వస్తున్నాయని కూడా నాకు చెప్పారు.
జనరల్గా బయట ఎక్కడ తెచ్చుకున్న చేదు అనేది కొంచెం తగిలిద్ది, ఇక్కడైతే అసలు చేదు కూడా లేదు.
అవును, కాకరకాయ చక్కగా నవిలి తినేదానికి ఎడిబుల్గా ఉందన్నమాట, బాగుంది. నెయ్యి వేసుకుందామా? చూసారా, మళ్ళీ గెస్ట్కి వేయకుండా ముందు నేనే వేసుకుంటున్నాను.
అమెరికాలో ఎడ్యుకేషన్ ఎలా చేయాలో కూడా చాలా బాగా చెప్తారు.
నీకేది నచ్చింది రెండిట్లో?
కాకరకాయ నుంచి
నాకు మునగాకు బాగా నచ్చింది. అంటే చూసారు కదా, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళకి రెండు నచ్చుతాయి అన్నమాట. మునగాకైతే బాగా నచ్చింది, దాని తర్వాత కాకరకాయ కూడా సూపర్ ఉంది. బట్ రెండిట్లో చెప్పాలి అంటే మునగాకు బాగా నచ్చింది నాకు. లేడీస్కి కావాల్సింది కూడా అదే కదా, నడుంకి బలం, నరాలకి.
ఈ కారపొళ్ళకి యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వెల్లుల్లిపాయల టేస్ట్ అయితే చాలా బాగుంది.
సో మీకు కూడా కావాలనుకుంటే వెంటనే americandollars tulasifoods order place చేసేయండి. ఎక్సలెంట్గా, ఆరోగ్యకరంగా, రుచిగా, శుచిగా తయారు చేస్తారు. చాలా బాగున్నాయి అన్నమాట.
సో ప్లీజ్, ఫస్ట్ టైం నేను ఆ foodreview ఇవ్వడం అంత బాగా నచ్చింది కాబట్టే నేను ఈ foodreview అనేది చేస్తున్నాను. ఇది సెకండ్ టైం నేను ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం. ఫస్ట్ టైం అయితే మామూలుగా వ్లాగ్ చేయకుండానే కానిచ్చేసాం పౌడర్ పొడిని. ఇప్పుడైతే మళ్ళీ నచ్చి నాకు సెకండ్ టైం ఆర్డర్ పెట్టుకుని మీ అందరికి కూడా ఇది తెలుస్తుంది అని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట.
ఒక విషయం చెప్పాలి నేను, మెమోజీ సిరీస్ అని చెప్పి షార్ట్స్ రూపంలో అప్లోడ్ అవుతున్నాయి. సో
ఆ మెమోజీ సిరీస్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసి americandollars వాళ్ళు కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Hope the best for our channel in this new year twenty twenty five.
సరే, ఓకే, నా ఈ foodreview కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
పంపిస్తే చేస్తాం. ఎలాంటి ఇంకా ఎలాంటి చాలా.
To my channel and so thanks for watching. Bye bye, see you in the next video.
So ఫైనల్గా ఈ మెమోజీ వెనకాలన్న ఫేస్ ఎవరిది అనేది మీరు కనుక గెస్ చేస్తే కమెంట్ చేయండి. బాయ్.